హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చాలా బాగుంటుంది, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. సరే ఇస్తాంలేం గనక ఎక్కడికి వెళ్తున్నారు మీరు, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అనుకుంటున్నారా? ఫ్యామిలీతో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని చిన్న టూర్కి అయితే తీసుకువెళ్తున్నారు. అదేనండి, మాకు ఒక 20 కిలోమీటర్స్ కి దూరంలో ఉంటుంది మినీ గోవా అని చెప్పి. ఎవరెవరు వస్తారో పేర్లు ఇవ్వండి అని అంటే మా బావ అయితే మా పేరు ఇచ్చాడంట. లాస్ట్ సండే మేమైతే వెళ్ళాము. అసలు ఎంత బాగుందంటే లొకేషన్ చాలా బాగుంది, షూటింగ్ అయితే భలే సెట్ అవుతుంది. ఇక చూడండి అందరు ఫ్యామిలీస్ అయితే, అంటే 2 బస్సెస్ అన్నమాట. ఆల్రెడీ ఒక బస్సు ముందెళ్ళిపోతుంది, మాదే వెనకొస్తుంది. అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీస్ తో వెళ్తే భలే ఉంటుంది కదా. మీరుంటున్న ప్లేస్ లో ఇలా టూర్స్ ఏమైనా ప్లాన్ చేశారా? తప్పకుండా కామెంట్ చేయాలి. వెళ్తుంటే మాత్రం భలే ఎగ్జైటింగ్ గా అనిపిస్తుంది. ఆఖరికి మా బావ అన్నాడు ఏమైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకురా అని చెప్పి. మళ్ళీ ఒక మాట ఏమన్నాడంటే అక్కడ ఆల్రెడీ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. పొద్దున మేము 8:30 9 కట్లా బయలుదేరాము. ఇక మళ్ళీ రిటర్న్ అయిపోతాము 5 కల్లా అని చెప్పాడు. ఇక ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్తాం కదా, ఏం తింటాంలే అని చెప్పి నేనైతే జస్ట్ స్నాక్స్, కురుకురే ఇవే తీసుకున్నానమాట. పులిహోర కూడా చేయలేదు. ఆల్రెడీ బిర్యానీ అంటున్నాడు కదా, అక్కడ ఏదో ఒకటి కొంటాంలే అని చెప్పి నేను ఏమీ తీసుకువెళ్ళలేదు. చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో అసలు, మంచి ప్లేస్ అసలు. ఇలా అంటే అన్ని కొండలు అనమాట. చూస్తుంటే కొండల మధ్యలో ఇలా వాటరు భలే అనిపించింది నాకైతే. నిజంగా బస్ అయితే జస్ట్ కొస్స రోడ్డు మించి వెళ్తుందనమాట. కొంచెం స్లిప్ అయినా సరే అసలు మనుషులైతే అసలు కనపడను కూడా కనపడరు, అంత డేంజరస్ గా ఉంది ప్లేస్. ఇంకా మాకు జమ్ము చాలా దగ్గర అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 50 కిలోమీటర్ 80 కిలోమీటర్స్ ఉంటుందట అంతే. జస్ట్ ఇట్లా అడవుల నుంచి పోతే మాత్రం ఇంకా చాలా దగ్గరంట. ఆ కొండలు మీకు సరిగా కనిపించట్లేవు కానీ మొత్తం మంచు కొండలే. చూడ్డానికి చాలా బాగుంది అసలు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదని చెప్పాలి అసలు. ఈ వాటర్ ఉంది కదా, అది కొండల నుంచి వస్తుంది, భలే కనిపిస్తుంది అసలు. చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో కదా. ఒక పక్క మేము బస్సులో నుంచి చూస్తూ భలే ఎంజాయ్ చేసాము. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ రోడ్ వచ్చేసి మనకి అడవి నుంచి మధ్యలో దారి కోసం అని చెప్పి కట్ చేసి అరేంజ్ చేశారట. భలే అనిపించింది. మీలో ఎవరైనా ఈ పఠాన్కోట్కి దగ్గరలో ఉన్నప్పుడు ఈ ప్లేస్ ఎవరైనా చూసారా? తప్పకుండా కామెంట్ చేయాలి. ఇక అటు ఇటు చూస్తుండగానే ఇక బస్ అయితే దిగిపోయాము. అంటే గోవా వచ్చేసిందనమాట, మినీ గోవా. మధ్యలో ఏం జరిగిందంటే అసలు పెద్ద టార్చర్ అది. అది ఏం జరిగింది ఏంటి అని చెప్పి చెప్తాను వీడియోలో, అసలు స్కిప్ చేయొద్దు. మంచిగానే సేఫ్గానే వచ్చేటప్పుడైతే వచ్చాం, కానీ వెళ్ళేటప్పుడే అసలు టాస్క్ అసలు. చూడండి అక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదా, పైన మొత్తం మంచే అనమాట. అది మీకు మబ్బులా అనిపిస్తుంది కానీ అదంతా మంచు కొండలు. ఇక్కడ గోవా గోవా అన్నారు కానీ నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. ఎంతైనా మన సైడ్ వాటర్ ఫాల్స్ మన సైడ్ ఎంత బాగుంటాయి కదా, ఇక్కడ వాటర్ అంత బాగుండదన్నమాట. అంటే మన సైడ్ ఉన్నంత ఫెసిలిటీస్తో మంచిగా ఉండదు. సో ఇదే అనమాట మినీ గోవా. ఇది చూడడం కోసమే మేము ఇంత దూరం వచ్చాము. ఏదో ఒక టైంపాస్ అవుతుందిలే అని చెప్పి వచ్చామన్నమాట. కానీ మా ఊరు పక్కకు కుంట, చెరువు అవి ఉంటుంది కదా, వీటికంటే అవి 100 బాలు నయం అనిపించింది. మా ఊరు చెరువు అయితే ఎంత బాగుంటుందో.
హాయ్ ఫ్రెండ్స్, మినీ గోవా అని చెప్పి వచ్చినాం. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు అసలు.
కరీంనగర్లో ఉన్న డ్యాము, కరీంనగర్లో డ్యామ్ ఉంటుంది, వేములవాడ పోతున్నప్పుడు కనిపిస్తుంది.
అవును.
ఆ డ్యామ్ అరౌండ్ 2-3 కిలోమీటర్స్ ఉంటుంది అన్నట్టు దాని లెంత్ వెహికల్లో పోతుంటే. దాంతో పోలిస్తే ఇది ఊళ్ళల్లో చిన్న చెరువు ఉంటుంది చూసినావా, ఆ చెరువులా ఉంటుంది.
<laughs>
అన్నోన్ పర్సన్కి ఇది చాలా పెద్ద గోవా అన్నట్టు.
అవును,
ఇక పఠాన్కోట్లో టైం దొరుకుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చినాం. సో వాళ్ళు తీసుకొస్తారు కదా డిఫెన్స్ వాళ్ళు అని చెప్పి.
ఒక ప్లేస్కి రావాలి కదా అని చెప్పి ఉద్దేశంతో వచ్చినాం అంతేగాని మన సైడ్తో పోలిస్తే నాకైతే ఏమంత నచ్చలేదు.
దా దా దా.
కాకపోతే జస్ట్ అట్లా టైం పాస్కి అయితే వచ్చినాం.
సండే కదా, టైం పాస్ అయిపోద్ది అని చెప్పేసి వచ్చినాం.
కానీ చూడడానికి వ్యూ అయితే బాగుంది.
పర్లేదు, బాగుంది.
ఇంకా లంచా ఇప్పుడు ఏంటిది
కొంచెం అది ఏంది, పులిహోర అన్నం టైప్లో తీసుకొచ్చారు, mixed veg rice.
తినేసి Okay.
Biryani biryani అంటే ఎంత బాగుంటుందో అనుకున్నాను, కానీ అసలు పిల్లలు ఒక్క ముద్ద కూడా తినలేకపోయారు. ఇక మేము ఆడ కూర్చుంటే ఇక మా బావ అయితే ఫుడ్ సప్లై చేస్తున్నాడు మా కోసం.
ఇంకా
ఇదే అన్నం కొంచెం కొంచెం అట్లా తినిపి అంతే, కొంచెం కొంచెం అట్లా తినిపి.
షూస్ ఉంచుకోవాలి, కింద గలీజ్ ఉంది.
కిచిడి టైప్లో చేశారు బిర్యానీ అని చెప్తే నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇక మా పిల్లలైతే ఒక్క మెతుకు కూడా తినలేదు. ఇంకా నయ్యం వచ్చేటప్పుడు నేను పూరి చేశానమాట. సో అవే తినిపించుకొని వచ్చాను. కొంచెం స్నాక్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ హోటల్స్ లాగా కూడా ఉన్నాయన్నమాట. సో అవన్నీ మనకి ఎట్లా అంటే కొంచెం మంచి ఫుడ్ దొరుకుతుంది కదా, ఎంతైనా వీళ్ళ ఫుడ్ వీళ్ళదే, మనది మనదే, మనకేడ తినాలనిపిస్తుంది. సో పిల్లలు అవి కూడా ఏం తినలేదు ఆ రోజు. ఇంటికి వచ్చిన తర్వాతే మళ్ళీ చికెన్ కర్రీ చేసి అన్నం వండి పెట్టేశానమాట. ఇక్కడ జస్ట్ లైట్గా అట్లా మేమైతే తింటున్నాము, ఎందుకంటే ఇక పెట్టిన తర్వాత పాడేస్తే ఎట్లుంటుంది, బాగుండదు కదా. సరే ఏదో ఒకటి తిందాంలే అని చెప్పి నేను మా బావ అయితే తిన్నాం. కానీ మా పిల్లలైతే అస్సలు తినలేదు. మా చిన్నోడు తిన్నా కూడా మొత్తం ఊంచేస్తున్నాడు. సరే ఇక వీడికి తినిపించడం వేస్ట్లే అని చెప్పి ఇక వాడికైతే నేను అస్సలు తినిపించలేదు. ఇక కొంచెం అలా తినేసిన తర్వాత ఒక రౌండ్ వేసేసి వచ్చామనుకోండి, ఇక ఇంకా అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది కదా. ఈరోజు కొంచెం ఎండ అయితే తక్కువగా ఉంది. అదే ఎండ బాగా వస్తే మాత్రం పిల్లల్ని పట్టుకొని ఇలా హ్యాండిల్ చేయడం చాలా కష్టమైపోతుంది కదా. ఇక్కడ అంటే లాస్ట్ ఇయర్ కూడా చాలామంది ఫ్యామిలీస్ వచ్చారనమాట. అప్పుడు ఇంత ఫెసిలిటీస్ లేవంట. అంటే మనకి మామూలుగా జాతరలో ఏమంటారు, రంకుల రత్నం అని, జీబులని అవి ఇవన్నీ పెడుతూ ఉంటారు కదా. సో అలాంటి టైప్లో ఉందన్నమాట. పిల్లలకి ఎంజాయ్మెంట్కి అయితే చాలా అరేంజ్ చేశారు. చిన్న చిన్న జీబులని, బైక్లని, హార్స్, ఇట్లా మళ్ళీ షిప్, అదే బోట్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయి. ఇక అందుకే ఒక్క రౌండ్ వేసేసుకొని వద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇక్కడ అందరూ ఫుడ్ కూర్చొని అయితే తింటున్నారనమాట. అందరూ బాగానే తింటున్నారు కానీ మనకెందుకో అస్సలు నచ్చట్లేదు. మా బావ ఇక్కడ అంటున్నాడు, నువ్వు పులిహోర చేసుకొని రావాల్సింది కదా, ప్రశాంతంగా కూర్చొని తినేవాళ్ళము, ఈ ఫుడ్ మనం ఇక్కడ తింటామని చెప్పి అంటున్నాడు. సో నేను ఇక ఎగ్జైట్ అయిపోయాను అనమాట. సో ఎప్పుడు వెళ్ళాలి, ఏంది, పిల్లల్ని రెడీ చేసుడు ఇదే చూసుకున్నా, కానీ కొంచెం ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేస్తే అయిపోయేది అనిపించింది నాకు కూడా. ఫస్ట్ టైం ఇలా ఫుడ్ ప్రిపేర్ చేయకుండా బయటికి రావడం. ఆల్మోస్ట్ నేను ఎక్కడికైనా వెళ్తే ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో వాళ్ళు ఏం పెడతారో పెట్టని మనం కొంచెం తీసుకుపోదాం అన్నట్టే ఉండేదాన్ని. కానీ ఈసారి ఎందుకో నాకు ఈయన బిర్యానీ అని చెప్పేసరికి ఒక్క పూట అన్నం తినడం, ఆల్రెడీ టిఫిన్ చేసి వెళ్తున్నాం కదా, ఇక ఒక్క పూట అన్నము ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వడం అవ్వచ్చులే ఎందుకులే అని చెప్పి అనుకున్నా, కానీ మిస్టేక్ అయిపోయింది. అక్కడ హార్స్ని మంచిగా రెడీ చేసి కట్టేశారనమాట.
ఏం వీడియో దొరుకుతలేదే.
తను లేనట్టుంది, అందరు పోయి మంచిగా ఫోటోలు దిగుతున్నారనమాట.
వచ్చేసా.
అది కూడా పేమెంటే, ఎవరు ఊరుకుంటారు, వాళ్ళకు 100 200 వస్తాయి కదా. సో తను వస్తున్నాడనమాట, వీళ్ళు ఫ్రీగా ఫొటోస్ దిగుతున్నారని చెప్పి.
ఇప్పుతాను డైరెక్ట్.
హాయ్ చెప్పు, హాయ్ బోలో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఓకే, थोड़ा घुमाओगे ना? हाँ
మా చిన్నోడు బాగా భయపడుతున్నాడు, ఆగు ఆగు అని చెప్పి ఏడుస్తున్నాడు.
ఫైన్. ఒక్క నిమిషం ఫోటో తీస్తాను నేను.
హ్యాపీగా ఎంజాయ్ చేసే పిల్లల కోసం అయితే బాగున్నాయి అరేంజ్మెంట్స్ అయితే. మా పిల్లలకి ఇలాంటివి ఏం నచ్చవు, అంటే వాళ్ళకు భయం ఎక్కువ అనమాట. వాళ్ళు ఏమీ ఆడట్లేదు, జస్ట్ జీప్లో ఎక్కుతా అని చెప్పి ఏడుస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న జీప్స్ ఉన్నాయి కదా, సో అది రోడ్డు బాగాలేదనమాట. జస్ట్ వాడు ఏం చేస్తున్నాడంటే ఆ జీప్లో కూర్చోపెట్టి వాడే తిప్పుతున్నాడు. ఇక అట్లా తిప్పినందుకు వాడికి 100 రూపీస్ ఇవ్వాలా అని చెప్పి ఇక మేమైతే ఎక్కించలేదు. ఇక ఇక్కడనే గొడవ జరుగుతుంది మా బావకును మా పిల్లలకి, వాళ్ళు ఏడుస్తున్నారు. మా బావేమో పద వచ్చినాక ఎక్కుదు పాండి అని చెప్పి తీసుకువెళ్తున్నాడు అనమాట.
అస్సలు వినట్లేరు. మా బావ వినడు, ఆయన ఏదైనా ఫిక్స్ అయితే అది చేయాల్సిందే. ఇంకా మనం ఏం చెప్పినా వినరు. మా పిల్లలేమో సగం దూరం వెళ్తున్నారు, మళ్ళీ వచ్చి జీప్ ఎక్కాలి అని చెప్పి రిటర్న్ వస్తున్నారు. ఇక్కడైతే బోట్ ఎక్కడం కోసమని అందరూ వెళ్తున్నారనమాట. సరే కూడా మనం ట్రై చేద్దామని చెప్పి ఇక మేము కూడా వెళ్ళాము. ఇక్కడ ఇదే నచ్చ చెప్పామన్నమాట, ఫస్ట్ బోట్ ఎక్కొద్దాం పారా, తర్వాత జీప్ ఎక్కిస్తాను అని చెప్పంటే ఇక కొంచెం బోట్ అనేసరికి కొంచెం చల్లబడ్డారు మా వాళ్ళు. ఇక ఇక్కడికైతే వచ్చేసినాం.
అంటే వాళ్ళు లోతు పోరు, కింద పడ్డా కూడా.
అందరూ ఇక్కడ నిల్చొని చూస్తున్నారు. అంటే బోట్స్ ఏం లేనట్టున్నవి, ఆల్రెడీ వెళ్ళినాయి, అంటే రైడ్కి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. సో వాటి కోసమే వెయిట్ చేస్తున్నాం మేము కూడా. అసలు నీళ్ళు అయితే ఎంత బాగున్నాయో కదా, భలేగా అనిపించింది. అంటే ఒక్కరికి 400 అట్లా చెప్తున్నారనమాట. సో అందుకే వెయిట్ చేస్తున్నారు అందరూ. అక్కడ ఉంది కదా అదే బోట్లో మేము ఎక్కుతాం ఇప్పుడు కొంచెం అయినాక. అందరూ డిస్కషన్ చేస్తున్నారు, అంటే ఎంత పేమెంట్ అయితే ఓకే, మనిషి కొంచెం తక్కువ చేస్తాడా లేదా అని చెప్పి డిస్కస్ చేసుకుంటున్నారు. మేము చూస్తున్నాం ఇక అందరితోటి మనం అని చెప్పి వెయిట్ చేస్తున్నాము, చూడాలి మరి.
వాళ్ళు ఇస్తారు పో, అక్కడికి పో. అవి వన్ సైడ్ ఓపెన్ ఉంది.
నిల్సోలే, ఏం కాదు, నిల్చుంటే ఏం కాదు కదా.
అందరూ జాకెట్స్ వేసుకున్నారు, నాకు లేదని చెప్పి మా చిన్నోడు ఏడుస్తున్నాడు ఇక్కడ. అంటే వాడి సైజు లేవన్నమాట. సో చిన్నపిల్లలే కదా పర్లేదులే అని చెప్పి అంటున్నారు. మరి ఏం చేస్తాం వన్ ప్లేస్లో, అంటే మరేం చేస్తాం వివాన్ సైజు లేవని చెప్పి ఆ బోట్ అతను అంటున్నాడు. వీడేమో కావాలని ఏడుస్తున్నాడు. సరే అని చెప్పి అటు ఇటు చూసి వాడు కొంచెం సాటిస్ఫై అవ్వాలి అని చెప్పి చూస్తున్నాము ఏదైనా వెయ్యాలని చెప్పి. ఇక్కడ మా బావ అయితే వాళ్ళకిద్దరికి ఫొటోస్ దింపడం కోసం ట్రై చేస్తున్నాడు. మా చిన్నోడు పర్లేదు కానీ అమ్మో మా పెద్దోడితోటి చాలా ఇబ్బంది ఎక్కడికి వెళ్ళినా కూడా. చూడండి ఇక బోట్ ఎక్కగానే అందరూ ఫొటోస్ వీడియోస్ భలే ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా భలే అనిపించింది నాకు కూడా. అమ్మయ్య అటు ఇటు వెతకంగా వెతకంగా మా చిన్నోడికైతే ఒక జాకెట్ దొరికింది. ఇక వాడికైతే అది వేసి సాటిస్ఫై చేస్తున్నాను, లేదంటే వాడు చాలా ఫీల్ అయిపోతున్నాడు, అందరికీ ఉంది నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు కదా.
సూపర్.
ఆల్రెడీ ఒక పావు గంట అయిపోయింది బోట్లో కూర్చొని. సో అలా కూర్చున్న తర్వాత మళ్ళీ తను ఇంకొక రేట్ ఫిక్స్ చేస్తున్నాడు అనమాట. ఇదేంద్రా బాబు అందరు ఎక్కిన తర్వాత ఇలా ప్లేట్ తిప్పేస్తున్నావు అని చెప్పి అదే డిస్కషన్ జరుగుతుంది.
బోట్ వస్తాను.
ఏమైతుందట వీనికి? అవును.
బోట్ ఇంజన్ దాన్ని, ఇంజన్ అది.
ఏ నువ్వు తీయని.
మినీ గోవాలో బోటింగ్.
ఎన్నిసార్లు ఎక్కినావు ఇప్పటికి బోట్?
హుస్సేన్ సాగర్ ఎక్కినట్టుంది. హుస్సేన్ సాగర్ రాదు, అది హైదరాబాద్లో ఉన్నది. ఏంది హుస్సేన్ సాగర్ అన్న?
నాదులే
హుస్సేన్ సాగర్
ఎక్కినావా? అంత సీన్ లేదులే. నిజమా?
హుస్సేన్ సాగర్లో ట్రైనింగ్ పీరియడ్లో ఎక్కిన. ట్రైనింగ్ పీరియడ్లో పోయినప్పుడు ఎక్కింటుంది బోట్.
నువ్వు ఎక్కినావా రిత్విక్ బోట్?
వేములవాడ పోయినప్పుడు ఎక్కినాం.
ఎప్పుడు? వేములవాడలో బోట్ ఉంటుందా అని మరి జోక్ ఇది.
వేములవాడ పోయి వచ్చేటప్పుడు అక్కడ బోటింగ్ చేయలే, వాడు చిన్న ఉన్నప్పుడు వెంట్రుకలు తీసేటప్పుడు వెంట్రుకలు.
మనకి గుర్తులేదు.
నువ్వు ఎక్కినావు ఇవా?
వివాన్, నువ్వు బోట్ ఎన్నిసార్లు ఎక్కినావు? నేనైతే రామప్పలో 2 టైమ్స్ ఎక్కినా.
పాకాల, పాకాల నర్సంపేటలో పాకాలలో ఒకసారి ఎక్కినా నేను. పాకాల బోటు
స్టార్ట్ అవుతుంది ఇప్పుడే.
అటు పెట్టకు.
ఏం కాలేదురా పిచ్చాడు, ఇట్రా ఇటు చూడు, వెనుకకు చూడు, ముందు చూడు, ఎటు తిప్పాలి. నేను ఇట్లా చూస్తుంటే నీకు రిత్విక్ ఇటు చూడు ఎంత బాగుందో కదా వాటర్ చూడు. వాటర్ చూడు, మధ్యలోకి వచ్చినాం మనం.
భలే అనిపించింది ఫీలింగ్ బోట్లోనైతే. ఇక చాలామంది ఇక్కడ కూర్చొని ఫొటోస్ అయితే దిగేశారు. చూడ్డానికి బాగుంది కదా వాటర్లో అలా వెళ్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతసేపు లేదు, ఇటు నుంచి అటు వచ్చేసాము. జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా సరిగా తిప్పినట్టు అనిపించలేదు. వెంటనే ఇక రిటర్న్ అయితే వచ్చేసాము. మా బావ కూడా కొన్ని ఫొటోస్ దిగేశాడు. చూడ్డానికి ఎంత బాగుందో. కొండలు అయితే భలే ఉన్నాయి అసలు చుట్టుపక్కల. ఇక్కడ మా పెద్దోడిని దిగురా అంటే వాడు భయపడుతున్నాడు చూడండి. వానికి అక్కడ కూర్చోవాలంటేనే చాలా భయమేస్తుంది. వద్దు వద్దు అని చెప్పి ఏడుస్తున్నాడు. అయిపోయింది ఇక బోట్ల నుంచి ఇక బయటకు అయితే వచ్చేసి చల్లగా కాసేపు కూర్చొని ఇక ఐస్ క్రీమ్ అయితే తినేసాము. కాసేపు ఒక రౌండ్ వేసాము అటు ఇటు. కానీ ఇక పిల్లలు ఎవ్వి అంటే అన్నీ ఉన్నాయి కదా ఆడుకోవడానికి, సో వాటికి వాళ్ళకి ఎవ్వి ఇంట్రెస్ట్ లేదని చెప్పారు. సరేలే అని చెప్పి ఇక్కడ ఐస్ క్రీమ్ తినక చాలా రోజులైంది. ఇక తినేసి అలా కూర్చున్నామో లేదో బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పి ఫోన్స్ వస్తున్నాయి. సో ఇక వెంటనే ఇక బయలుదేరామన్నమాట. అసలు ట్విస్ట్ ఇక్కడనే, అంటే మేము వచ్చేటప్పుడే బస్సు మధ్యలో ఖరాబ్ అయిందనమాట. అది ఇది కాదు, బ్రేకే ఫెయిల్ అయింది. ఎంత భయమైందంటే నిజంగా ఇప్పుడు పీస్ఫుల్గా చెప్తున్నాం కానీ చాలా అంటే చాలా భయమేసింది. మంచిగా ఉన్న బస్సులోనేమో ఆడోళ్ళందరినీ ఎక్కించి పంపించారు. రిపేర్గా ఉన్న బస్సులో మొగోళ్ళందరూ వచ్చారనమాట. నిజంగా మా బావ ఇంటికి వచ్చేంత వరకు నా మనసు అయితే ప్రశాంతంగా లేదు. ఇంటికి వచ్చిన తర్వాత మా బావ కూడా అంటున్నాడు, చాలా భయమేసింది, ఏంటి ఆ లోయలన్నీ అట్లున్నాయి, బస్సు అందులో పడితే మాత్రం అసలు ఘోరంగా ఉండు పరిస్థితి అని.
ఇప్పుడే ఇంటికైతే వచ్చేసినాం. అసలు వామ్మో ఎంత ఇబ్బంది అయిందంటే ఇంకా మా బావ రానే రాలేదు. అంటే 2 బస్సులలో వెళ్ళినాం కదా, అనుకోకుండా ఒక బస్సు అయితే ఖరాబ్ అయింది. సో ఖరాబ్ అయిన బస్సులను అయితే జెంట్స్ని మొత్తం పంపించారు. ఖరాబ్ లేని బస్సులను అయితే ఇక
ఇంకొకటి బస్సు బాటి డ్యామ్
గర్ల్స్ అయితే అందరం వచ్చినాం అనమాట.
అక్కటి వాటి.
సో ఇక ఇప్పుడైతే వంట రెడీ చేయాలి.
మేము.
ఇదన్నమాట విషయం. మేము వచ్చిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత మా బావ అయితే సేఫ్గా ఇంటికి వచ్చేసాడు. సో మొత్తానికి మా గోవా అదే మినీ గోవా జర్నీ అయితే ఇలా సాగిపోయింది. బాగుంది, నచ్చింది, ఎంజాయ్ చేసాం. కాకపోతే టెన్షన్ అయితే బాగా అయిందనమాట. దూరం వెళ్ళినప్పుడు కొంచెం బస్సెస్ మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి కదా, అదేంటో సడన్గా మధ్యలో ఖరాబ్ అయ్యేసరికి చాలా భయమేసింది. సో ఇదేనండి ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంతవరకు చూశారు కదా, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు కొంచెం బూస్ట్లా పనిచేస్తుంది. ఇంకొన్ని వీడియోస్ మంచి మంచివి చేయాలని చెప్పి నాకు ఇంకా ఎనర్జీని ఇస్తుందన్నమాట. అన్నట్టు చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మా బావకే ఫోన్ చేస్తున్నాను అనమాట ఆల్రెడీ. ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నాం, వచ్చేసాం. కానీ ఆ రోజు టెన్షన్ అయితే అంతా ఇంత కాదు. ఓకే, మరి వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.